Welcome to my story O Stree Repu Raa.
Raghuram వెనకే గాబరాగా నడుచుకుంటూ వస్తున్న శారద, ఇదిగో అన్ని విషయాల్లోనూ దూరిపోకు, అసలే రోజులు బాలేదు, అర్థమవుతుందా? సరే అని సాగదీస్తూ వాకిట్లో ఉన్న సైకిల్కి క్యారేజ్ తగిలించి సైకిల్ ఎక్కి శారద వైపు చూసి, అమ్మ వెళ్ళొస్తాను అని వేగంగా వెళ్ళిపోతాడు రఘురాం. రఘురాంని కనిపించినంత దూరం చూస్తూ నిలబడింది శారద. రఘురాం ఇక కనపడకుండా ముందుకు వెళ్ళాక వెనక్కి తిరిగి, ఏమో ఈ పిల్లాడు ఎలా బ్రతుకుతాడో ఏంటో అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. రఘురాం వెళుతూ వెళుతూ దారిలో ఉన్న గుడి దగ్గర ఆగుతాడు. సైకిల్ స్టాండ్ వేసి గబగబా గుడిలోకి వెళ్ళి వినాయకుడిని చూస్తూ చేతులు జోడించి, స్వామి, చిన్నతనం నుంచి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాను. నీ దయతో ఈరోజు ఇలా నిలబడగలిగాను. ఈరోజే ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను. నా జీవితంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా హాయిగా జీవితం సాగిపోయేలా చూడు స్వామి అని కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో పూజారి గారు బయట నుండి వస్తూ, ఏంటి రఘు, ఈరోజు ఇంత పొద్దున్నే వచ్చావు అంటూ చేతిలో పూలమాలను తీసుకుని స్వామి దగ్గరకు వెళ్తారు. రఘురాం చిరునవ్వుతో ఆయన వైపు చూసి, నాకు ఉద్యోగం వచ్చింది పూజారి గారు. ఈరోజే మొదటి రోజులో విఘ్నాలేమీ రాకుండా సాఫీగా సాగిపోవాలని స్వామిని వేడుకుందామని వచ్చాను అని దోసిట పడతాడు. సంతోషం నాయనా, విజయోస్తు. ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు ఉద్యోగానికి వెళుతున్నావు, నీకన్నీ మంచి రోజులే అంటూ ఉదకం ఇస్తారు పూజారి. అవునా పంతులు గారు అంటూ ఉదకం నోట్లో పోసుకుంటాడు. అవును రఘు, నీ మనసులో ఏదైనా తీరదనుకున్న కోరికుంటే కోరుకోవయ్యా, ఇట్టే నెరవేరిపోతుంది అంటూ స్వామి దగ్గరకు వెళ్ళి ఆ పూలమాలను అలంకరిస్తారు. రఘురాం ఆలోచనలో పడ్డాడు. పెద్దగా తీర్చుకోవాలన్న కోరికలేమీ రఘురాంకి గుర్తు రాలేదు. అప్పుడు రఘురాంకి ఉన్న కోరికల్లా సీత తన భార్య అయితే బాగుండు అని మాత్రం అనిపించింది. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా, ఏ కోరికైనా నెరవేరుతుందా పంతులు గారు అంటాడు ఆత్రంగా. సదుద్దేశంతో ఏ మంచి కోరిక కోరుకున్నా ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు. ఈరోజు అంత గొప్ప రోజు. రఘురాం కళ్ళలో ఒక్కసారిగా ఆనందం. వెంటనే ఇదేదో శుభశకునంలా ఉందే అనుకుని దేవుణ్ణి చూస్తూ చేతులు మళ్ళీ జోడించి, స్వామి, నిన్న నాకు కనిపించిన సీతామహాలక్ష్మి నాకు భార్యగా రావాలి. మా పెళ్ళికి అడ్డుగా ఏమైనా విఘ్నాలుంటే నీ బుల్లి తొండంతో దూరంగా తోసేయ్ స్వామి అని నవ్వుతూ కళ్ళు తెరుస్తాడు. ముందు పూజారి గారు శఠకోపం పట్టుకుని నుంచుని ఉన్నారు. రఘురాం ముఖంలో వెలుగుని చూసి ఆయన ఆత్మీయంగా నవ్వుతూ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని శఠకోపం నెత్తిన పెడతారు. ఆ దీవెనతో రఘురాం ఆనందం రెండింతలైంది. పట్టరాని సంతోషంతో జేబులో ఉన్న 2 రూపాయల బిళ్ళ తీసి పళ్ళెంలో వేసి గుడిలోంచి బయటకు వచ్చేస్తాడు. కాసేపటి తర్వాత రఘురాం సీత చదువుతున్న కాలేజీ గేటు దగ్గర అటూ ఇటూ తిరుగుతూ కాలేజీ ఎప్పుడు తీస్తారో అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. కానీ సమయం 8 కావస్తున్న స్టూడెంట్స్ కానీ లెక్చరర్స్ కానీ ఎవరూ అటువైపు రాకపోయేసరికి ఢీలా పడిపోయి, ఈరోజు కాలేజ్ లేదా? అసలు ఎందుకు లేదు అని అసహనంతో చుట్టూ చూస్తాడు. అప్పుడప్పుడే సూర్యుడి కిరణాలు కాంతివంతంగా ప్రసరిస్తున్నాయి. జనం కొద్ది కొద్దిగా ఇళ్లను విడిచి బయటకు వస్తున్నారు. రఘురాంలో ఒక పక్క స్కూల్కి వెళ్ళాలన్న తొందర, ఇంకో పక్క సీత ఆచూకీ ఈరోజు తెలుసుకోలేనేమో అనే భయం. ఇంకొంచెం సేపు ఎదురు చూద్దామనుకుని కాలు కాలిన పిల్లిలా కలియ తిరుగుతున్నాడు. ఇంతలో సడన్గా రఘురాం చూపు ఒకరిపై ఆగిపోతుంది. దూరంగా రోడ్డు దాటుతూ ఒక వ్యక్తి కనిపించారు. రఘురాం ఒక్కసారిగా నివ్వెరబోయి ఆ వ్యక్తిని పరీక్షించి చూస్తున్నాడు. కాస్త దూరంలో ఉండడం, దానికి తోడు సూర్యకిరణాలు కళ్లకు తాకడం వల్ల రఘురాం తన కళ్ళను నమ్మలేక ఆశ్చర్యంతో ఇంకాస్త తీక్షణంగా చూసి ఉన్న పలంగా మాస్టారు, మాస్టారు అని వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి రోడ్డు దాటి అవతలి వైపుకు వెళ్ళిపోయారు. ఇంతలో వీళ్ళిద్దరికీ మధ్యలో ఒక లారీ అడ్డుగా వచ్చింది. రఘురాం ఇంకా వేగాన్ని పెంచి, మాస్టారు, పురుషోత్తం మాస్టారు, ఆగండి అని గట్టిగా అరుస్తూ పరిగెడుతూ ఆ లారీ దాటుకుని ఆ వ్యక్తి వెళ్ళిన చోటుకు పరిగెడతాడు. కానీ అక్కడ ఎవరూ కనపడరు. బాగా ఆయాసపడుతూ అక్కడ పూలమ్ముతున్న ఆవిడని పిలిచి, ఏమా, ఇటు తెల్ల ప్యాంటు తెల్ల చొక్కా వేసుకుని ఒక మగాయన వచ్చారు చూసావా అని గాబరాగా అడుగుతాడు రఘురాం. చూడలేదు బాబు, ఇక్కడే ఉన్నాను, తెల్ల బట్టలేసుకుని ఎవరూ కనపడలేదయ్యా అంటుంది ఆమె అమాయకంగా.
అవునా, సరే అని నిరుత్సాహంగా ఇంకా వెతుకుతున్నాడు. 5 నిమిషాలు ఆ చుట్టుపక్కల అంతా వెతికి, పురుషోత్తం మాస్టర్లానే ఉన్నారే, ఆయన చనిపోయారని మేడం చెప్పారు కదా, బహుశా ఆయన కాదేమో, నేనే భ్రమపడ్డానా అని అయోమయ స్థితిలో రఘురాం వెనక్కి వచ్చి సైకిల్ దగ్గర నుంచుంటాడు. మళ్ళీ రఘురాం మనసు మాస్టారు ఆలోచనలతో కలవరపడడం మొదలుపెట్టింది. సీత కోసం ఎదురు చూడాలన్న ఆశ కాస్త నీరు కారిపోయింది. ఇక స్కూల్కి సమయం కావడంతో అక్కడి నుండి సీత వాళ్ళ ఊరికి వెళ్ళిపోతాడు. ఆ స్కూల్ చూడడానికి చిన్నదే అయినా చుట్టూ కొద్దిపాటి ఎత్తున్న ప్రహరీ గోడతో ఓ మాదిరి ఖాళీ ప్రదేశం మధ్యలో ఏర్పాటు చేసిన బిల్డింగ్లో ఉంది. స్కూల్ చుట్టూ అక్కడక్కడా విసిరేసినట్లు కొద్దిపాటి ఇల్లు, ఎక్కడ చూసినా అందంగా అమర్చినట్లు పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఉన్న ఆ ప్రదేశం రఘురాంని కాస్త భావోద్వేగానికి గురిచేసింది. ఎందుకంటే మొదటి రోజు తను ఒక టీచర్గా స్కూల్లో అడుగు పెడుతుంటే ఆ క్షణం ఏదో అసాధ్యమైనది సాధించానన్న గర్వం రఘురాం గుండె లోతుల్లో కించిత్తు పేరుకుపోయింది. టీచర్ అవ్వాలన్న తన కోరిక చాలా తొందరగా నెరవేరిందన్న తన ఆనందం ముఖంలో కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఆ భావోద్వేగంతోనే స్కూల్ని తదేకంగా చూస్తూ సైకిల్ని నడిపించుకుంటూ గేట్ లోపల అడుగు పెడతాడు. ఆ రోజు సాయంత్రం స్కూల్ వదిలేసిన వెంటనే తను పూర్తి చేయాల్సిన కొన్ని పనులు తొందర తొందరగా పూర్తి చేసేసుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా రఘురాం తన సైకిల్ వేసుకుని పురుషోత్తం మాస్టారు గారి ఇంటికి వెళ్తాడు. రఘురాం గేటు లోపలకు కాస్త సంశయంగానే వచ్చి పిలవాలా వద్దా అన్నట్లు మేడం మేడం అని పిలుస్తున్నాడు. ఆ ఎవరు అంటూ సీత గొంతు వినిపించింది. రఘురాం లోపలికి చూస్తూ నేను మేడం అని అంటుండగా తెలుపు నలుపులు కలగలిపిన పరికిణి జాకెట్టు వేసుకుని సీత తన పొడవాటి జడను అందంగా అల్లుకుంటూ వచ్చి గుమ్మం దగ్గర నుంచుంటుంది. రఘురాం సీతను చూసి అమాంతం కళ్ళు తేలేశాడు. సీత కళ్ళు కూడా రఘురాంని చూడగానే పూర్తిగా తెరుచుకున్నాయి. ఒక్క నిమిషం ఇద్దరూ అలా చూస్తూ నిలబడిపోయారు. రఘురాం తేరుకుని నెమ్మదిగా తడబడుతూ లేని హుందాతనాన్ని తెచ్చుకుని, ఇది మీ ఇల్లా అని అడుగుతాడు. సీత కూడా వెనక్కి ముందుకు భయం భయంగా చూస్తూ కోపంగా వాకిట్లోకి వెళ్ళి రఘురాం ముందు నిలబడి, ఏయ్ ఎందుకొచ్చావు? తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే మా తాతయ్య గారితో చెబుతాను అని ఆవేశంగా రఘురాంకి తప్ప ఎవరికీ వినపడకుండా మాట్లాడుతుంది. రఘురాంకి అర్థమైపోయింది సీతే మాస్టారు గారి అమ్మాయని. వెంటనే, అయ్యో నేను ఎందుకొచ్చానంటే అని రఘురాం అంటుండగా, అప్పుడే వచ్చేసావా రఘురాం, 6ంటికి వస్తా అన్నావు కదా అంటూ భానుమతి బయటకు వస్తుంది. సీత ఆశ్చర్యంగా చూస్తూ నాలుక అడ్డంగా ఖర్చుకుని నెమ్మదిగా 2 అడుగులు వెనక్కి వేసి మనసులో, ఈ అబ్బాయేనా రఘురాం అంటే అనుకుని తలను వాల్చింది. ఏంటి సీత అలా చూస్తున్నావు, మీ ట్యూషన్ మాస్టర్ ఈయనే అని భానుమతి చెప్పేసరికి ఇప్పుడు రఘురాం మనసులో ఆనందపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు. తనకి కూడా 2 అడుగులు వెనక్కి వెయ్యాలనే ఉంది, కానీ మాటిచ్చి తప్పితే బాగోదనుకుని మౌనంగా ఉన్నాడు. మా అమ్మాయి బాబు సీత, నువ్వు ఎప్పుడు చూసుండకపోవచ్చు అంటుంది రఘురాం వైపు చూసి చిన్నగా నవ్వుతూ భానుమతి. రఘురాం తలను అడ్డదిడ్డంగా ఊపుతూ, ఓ సరే మేడం అని అయోమయంగా చూస్తున్నాడు. రా రఘురాం, ఇక్కడే ఆగిపోయావే అని భానుమతి ముందుకు అడుగేస్తుంది. ఎక్కడికి మేడం? భానుమతి ఆగి అయోమయంగా, ఎక్కడికేంటి, ట్యూషన్ చెప్పడానికి అంటుంది. అవునవును ట్యూషన్ చెప్పాలి కదా అని మళ్ళీ అడ్డదిడ్డంగా తల ఊపుతూ తనలో తానే ఇలా అనుకుంటాడు. అయ్య బాబోయ్, ఇలా ఇరుక్కుపోయానేంటి? చెయ్యక చెయ్యక లైఫ్లో ఒకసారి ధైర్యం చేస్తే అది కూడా ఇలా లాగిపెట్టి తన్నిందేంటి? ఇప్పుడు సీత మేడంతో అన్నీ చెప్పేస్తే మేడం నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని మనసులో కాస్త చిన్నబుచ్చుకుని భానుమతి వెనకే లోపలికి వెళుతున్నాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.